హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక విశేషం ఉంది, ఒక కొత్తది చూపిస్తాను మీకు. ఈరోజు ఒక సర్ప్రైజ్ చూపిస్తాను నేను. మీరు ఎవరు చూడండి, చూసే ఉంటారనుకో. ఈరోజు ఒకటి చూపిస్తా. ఏదంటే అదిగో మా అరటి వారు గెలేశారు. ప్రెగ్నెంట్, షీస్ ప్రెగ్నెంట్ అనమాట. ఏది అదిగోండి చూడండి, అదిగో మీరందరు చూశారు కదా. కొత్త మాకు విశేషం అన్నమాట ఇది ఇప్పుడే. కాబట్టి మీరందరూ బ్లెస్ చేయండి, మంచిగా గంపెడు పిల్లల్ని కనాలని బ్లెస్ చేయండి. గంపెడు పిల్లలు చక్కగా బొద్దుగా లావుగా ఉండాలని బ్లెస్ చేయండి, సరేనా? ఇంకొకటి కూడా, మా జామగారు, మా జామ తోట జామగారు ఇదిగో కాయ, ఇది పెద్దదవుతుంది. పెద్ద మనిషి అబల, ఇంకా కొన్ని రోజులు పట్టుద్ది. ఏది అయిందిలే, ఇంకో 3-4 రోజులతో ఏమని కూడా కోసేస్తాం, ఏమని కోసేస్తాం. అదే అన్నమాట సంగతి. మా తోటలో అన్నీ కాపుకొచ్చాయి. అది ఇంకా ఇవి చూడు.